అందరికీ హాయ్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే గంగమ్మ దగ్గరికి వచ్చాము. మొత్తం ఇదంతా మనం క్లీన్ చేసేసాము. ఈరోజు లైటింగ్ కోసం మొత్తం lighting setup చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. అంతా సెటప్ అంతా రెడీ అవుతుంది. ఇప్పుడు మొత్తం మనం క్లీన్ చేసాము. ఆ క్లీనింగ్ చూడండి ఫస్ట్. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం లైటింగ్ కావాల్సిన సామాన్లు, లైట్లు మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ మనిషి ఉన్నాడు, ఆ మనిషి అసలు పనే చేయడు. ఈ మనిషి వైట్ షర్ట్, అతను ఎలక్ట్రీషియన్ అనమాట. మొత్తం పని అంతా ఆ మనిషి చేస్తాడు. ఈరోజు ఆ మనిషి మంచి ఎలక్ట్రీషియన్ మా ఊర్లో. చూద్దాం, ఇలా మొత్తం సెటప్ అంతా అయిన తర్వాత మళ్ళీ మీకు ఒక వీడియో తీసి చూపిస్తాను. అందాక వెయిట్ చేయండి. అది అప్పుడే మన వాళ్ళు పని కూడా స్టార్ట్ చేసేసారు. అది వైరింగ్ వచ్చి అక్కడ లాంగ్లో ఒక పోల్ కనబడుతుంది చూడు, ఆ పోల్కి వైరింగ్. ఈ మధ్యలోనే మా వాడు ఒకడు పోయి నేరేడుకాయలు కొన్ని ఎత్తుకోవచ్చాడు. అవి తింటా కొంచెం పని స్టార్ట్ చేస్తాము. వీటిని నేరేడుకాయలు అంటారు. ఇవి ఏ నేరేడుకాయలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ వీడియోలో మేము నరేష్ అన్నని అంతా మొత్తం నడిగడ్డ యూత్ని చాలా మిస్ అవుతున్నాం. వాళ్ళంతా నెక్స్ట్ వీడియో వస్తారు.
అలాగే
మనకి నెక్స్ట్ మంత్ 2వ తేదీ 3వ తేదీ ఘనంగా జాతర జరుగుతుంది. అందరూ ప్రతి ఒక్కరు రావాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా గంగమ్మని కోరుకుంటున్నాను. గంగమ్మ తల్లిని కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ పార్ట్లో. అంతలేక lighting setup.